జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవాన్ని దేశమంతా కూడా ఘనంగా జరుపుకుంటా ఉంది. జ్యోతిబా పూలే గొప్ప సామాజిక తత్వవేత్త. మనిషి మనిషిగా జీవించే భాగ్యం కలగాలని చెప్పి జీవితాంతం పోరాడిన మహనీయుడు జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే ఈ దేశంలో మహిళలకు విద్య అందించాలని చెప్పి ఆ మహిళలకు విద్యను అందించే క్రమంలో అనేక అవమానాలు భరించినటువంటి మహానాయకురాలు సావిత్రిబాయి పూలే. ఇవాళ తన జీవితాన్ని పేదల కోసమే ధారపోసినటువంటి బిడ్డ ఇవాళ సావిత్రిబాయి పూలే. ఈ మహనీయుల యొక్క ఉత్సవాలని ఈ మహనీయుల యొక్క ఉత్సవాలని ఉత్సవంగా కాకుండా ఆ మహనీయులు అందించినటువంటి త్యాగనిరతి రాబోయే తరాలకు కూడా అందించాలన్నటువంటి సంకల్పంలో భాగంగానే మనం ఇది చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇప్పుడున్న ఈ తరానికి ఈ త్యాగ నిరతి కానీ, ఇవాళ పేదల కోసం కొట్లాడేటువంటి తత్వం కానీ రోజు రోజు కొరవడుతున్న ఈ సందర్భంలో పేద ప్రజలందరూ కూడా ఇవాళ మనం ఈ జీవనం కొనసాగించడానికి కారణ కారకులు, హక్కులు అనుభవించడానికి కారకులు, స్వేచ్ఛని ఆస్వాదించడానికి కారకులు, మహిళలు ఇలా చదువుకోవడానికి కారకులు సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే. కాబట్టి ఆ మహనీయులని గుండెల్లో పెట్టుకొని కాపాడుకుందాం, ఆ మహనీయుల ఆశయాలని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.